పెద్దపల్లి జిల్లా ఓదేల మండలంలోని మడక గ్రామంలో నలభై రెండు ఆర్ కెనాల్ నుంచి పోత్కపల్లి పరిసర ప్రాంతాలకు సాగునీరు అందించడానికి వెసులుబాటు కల్పిస్తూ పోత్కపల్లి గ్రామ ఊర చెరువులోకి సాగునీరు వెళ్లడానికి రైతుల సహకారంతో వారి పొలంలో నుంచి కాల్వ తీసే పనులను రైతులు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని, రైతన్నలకు సాగునీరు అందించడమే లక్ష్యమని అన్నారు. రైతుకు సాగునీరు అందించే విషయంలో ఎలాంటి రాజీ ఉండదని స్పష్టం చేశారు. కాల్వతీత పనులకు సహకరిస్తున్న రైతులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ ఆళ్ల సుమన్ రెడ్డి, ఓదేల మల్లికార్జున స్వామి, ఆలయ చైర్మన్ చీకట్ల మొండయ్య, మాజీ సర్పంచు ఆకుల మహేందర్, రైతులు మరియు ముదిరాజు సంఘం నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెరువు కింద ఉన్న రైతులకు, ఏసంగి పొలాలు పెట్టుకునే రైతులకు మరి పుత్కపల్లి మెయిన్ చెరువు, అది ప్రధాన చెరువు. దాని కింద దాదాపు నేను అనుకుంటా ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు వందల ఎకరాల పైన పొలాలు ఉంటాయి. మరి అక్కడ ఏంటంటే రైతులకు నీళ్ళు అందక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని పుత్కపల్లి ఇటు ముదిరాజు రైతు సోదరులు కానీ, అటు యాదవ రైతు సోదరులు కానీ, ఇతరత్ర రైతు సోదరులందరూ కూడా మరి గత రెండు మూడు నెలల నుండి ఇది మా కాలువ కావాలి అని చెప్పి వాళ్ళందరూ అడుగుతూ ఉన్నారు. మరి దానికి సంబంధించి సోదరుడు మరి మడక నివాసి అయినటువంటి రైతు మల్లేష్ యాదవ్ గారిని మరి అడిగి వారి భూమిలోకి వెళ్ళి వాళ్ళ జేసీబీ పెట్టి కాలువ తీస్తూ ఉన్నాం. ఇక్కడ వేసంగి ఎప్పుడు నీళ్ళు వచ్చినా కూడా చక్కగా చెర్లకు కూడా మన నీళ్ళు పోయే విధంగా ఇవాళ మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. మరి దీనికి సంబంధించి భవిష్యత్తులో అంటే ఈ రైతుకు ఎక్కడ ఇబ్బంది రాకుండా దాన్ని ఇక్కడి నుంచి అక్కడికి మరి సీసీతోని కాలువ ఏదైతే ఇప్పుడు తీస్తా ఉన్నామో దాన్ని సీసీ లైనింగ్ కూడా చేయాలని చెప్పి.